మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Pushpa two Pushpa the rule రిలీజ్కి సిద్ధమైంది. ఒకవైపు రికార్డుల వెలువ, సినిమా రిలీజ్ కాకముందే వెయ్యి కోట్ల కలెక్షన్ని ఇప్పటికే కొల్లగొట్టింది సినిమా. రెండు వేల కోట్ల రూపాయల వసూలుతోటి అంతర్జాతీయంగా తెలుగు సినిమా రేంజ్ని పెంచాలనేటువంటి ఆశలతో సినిమా రిలీజ్ కాబోతా ఉంది. ఇప్పటికే మూడు వందల కోట్ల హీరోగా అల్లు అర్జున్ మారారు. ఇది ఒకవైపు నడుస్తుంది. పాన్ ఇండియా సినిమాగా పుష్ప టూ రిలీజ్ కాబోతుంది. అనేక ఆశలు, అంచనాలు, కలెక్షన్స్, రికార్డులు. ఇది ఒకవైపు. మరోవైపు మాత్రం సామాన్యుడి జేబుకి చిల్లు, విపరీతంగా పెరిగిన టికెట్ రేట్లు దాదాపు పదిహేను వందల వేలు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు కూడా కొన్నింటిలో సినిమా టికెట్ రేట్లు పెరిగాయి. ఒక కుటుంబం సినిమా చూడాలంటే ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. జేబులు గొల్లగొట్టి అభిమానులకున్న అభిమానాన్ని ఎన్కాష్ చేసుకొని మరి ఇంత పెద్ద ఎత్తున దోపిడీకి గురి చేయటం మీద అనేకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తా ఉన్నారు. గతంలో అనేక వీడియోలు నేను కూడా చేశాను. సినిమా టికెట్ రేట్లు విపరీతంగా పెంచడం మీద, కలెక్షన్స్ చూపించుకోవటం కోసం ఇంత పెద్ద ఎత్తున టికెట్ రేట్లు పెంచాలా అనేటువంటిది. ఒకప్పుడు తెలుగు సినిమా హిట్టు అంటే వంద రోజులు ఆడితేనే హిట్టు. సంవత్సరం ఆడిన సినిమాలు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి. తెలుగు సినిమాలు అనేకం పెద్ద హిట్టు భారతదేశ వ్యాప్తంగా చూపించాయి. కానీ ఇప్పుడు అలా కాదు. ఎక్కువ కలెక్షన్స్ కొట్టుకున్నదే సినిమా. ఎక్కువ కలెక్షన్స్ అంటే ఎక్కువ మంది ఆడియన్స్ రావటం కూడా కాదు, వచ్చిన ఆడియన్స్ నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేయటం అనేదిగా మారిపోయింది. దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు వర్షంలో ఏది కరెక్ట్ అనేది తేల్చే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక కార్యకర్త కృష్ణకుమారి గారు. మేడం నమస్కారం.
నమస్తే.
చాలా పెద్ద సినిమా కాబోతుంది, వరల్డ్ వైడ్ గా తెలుగు సినిమా రేంజ్ ఏందో చూపించబోతుంది అనే టాక్ ఒకవైపు, ఇంకోవైపు సామాన్యుల వైపు నుంచి టికెట్ రేటు విపరీతంగా పెంచారు, ఒక రేంజ్కు మించి పెంచారు అనేది మరోవైపు. ఎలా చూడాలి ఈ రెండు వాదనలు?
ఒక వాదన గొప్పోళ్ళ కోసం గొప్ప వాదన కావచ్చు, రెండో వాదన మరి పేదోళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు ఈ సమాజము అన్ని రకాల మనుషులతోటి నిండుంది. మొత్తం అందరూ స్వర్గతుల్యంలో తేలియాడుతుంటే మీరు ఏం చేసినా పట్టించుకోం. ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ పరిస్థితి ఏంటి, వన్ పర్సెంట్ పర్ పీపుల్ పరిస్థితి ఏంటి? ఆ వన్ పర్సెంట్ మీరు ఇందాక చెప్పిన పాన్ ఇండియాలు, దేశవ్యాప్తంగా అంతర్జాతీయ ఖ్యాతులు, కీర్తులు, భుజకీర్తులు, అవార్డులు, రివార్డులు, మళ్ళీ నెక్స్ట్ సినిమాకి నెక్స్ట్ ప్రాజెక్ట్కి వేసుకునే స్కీముల దగ్గర నుంచి మొత్తం అన్నీ ఉన్నాయి దాంట్లో. కానీ మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? మీరు సామాన్యుడిని సినిమా థియేటర్కి రప్పించటం కోసం ఎన్ని జిమ్మిక్కులు చేశారు, ఎన్ని ఏమంటాము సినిమాకి ముందు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, ఈ సినిమా గురించి దాని promotions,
Events, pre release events,
pre release events, advertisements, ఇవన్నీ ఇవన్నీ ఎంత ఖర్చు పెట్టారు మీరు?
అవును.
ఇంత ఖర్చు పెట్టి జనాల్ని సిద్ధం చేశారు సినిమా చూడటానికి. సినిమాలు చూద్దాము అని చెప్పి రెడీగా అనుకున్న సందర్భంలో మీరు టికెట్లు పెంపు మీకు అనుకూలంగా తీసుకొచ్చుకొని, అంటే ఒక మూవీ మేకర్స్ వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయగలిగిన పరిస్థితికి, ప్రభుత్వం చేత ఒక నిర్ణయం తీసుకోగలిగిన స్థితికి మూవీ మేకర్స్ వెళ్ళారు అంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకొకటి లేదు. ఏ ఇప్పుడు మాకు ఉద్యోగాలు కావాలి అని అడిగే వాళ్ళ గురించి పట్టించుకోరు మీరు.
అవును.
మాకు ఉపాధి సంగతి ఏంటి అని అడిగే వాళ్ళని పట్టించుకోరు. అధిక ధరలు పెరిగినాయి తగ్గించండి అని అడిగితే పట్టించుకోరు. పెట్రోల్ రేట్ ఇవాళ నూట ఆరు రూపాయలు నూట తొమ్మిది రూపాయలు అయిపోతే దాని గురించి మాట్లాడరు, అవి తగ్గించే ప్రయత్నాలు ఏమీ చేయరు. కానీ మళ్ళీ ప్రజల రక్తం పేల్చాలి అన్నట్లు ఇవన్నీ జరిగింది చాలన్నట్లు సినిమా టికెట్ రేట్లు కూడా పెంచితే అసలు సామాన్యులు సినిమా ఎందుకు చూస్తారు? వాళ్ళు సామాన్యుడు వాళ్ళ నిజ జీవితంలో జరగందేదో వాళ్ళ జీవితాల్లో జరుగుతున్నట్లుగా ఊహించుకోవడానికి మాత్రమే సినిమాకి వెళ్తారు. ఒక ఊహాలోకంలో ఒక రెండున్నర గంటలు తేలియాడదామని వెళ్తారు వాళ్ళు, ఎంటర్టైన్మెంట్ కోసం, వినోదం, ఒక ఆహ్లాదం కోసం వెళ్తారు.
ఎంటర్టైన్మెంట్ కోసం, అవును. అవును.
అయితే దానిలో మీరు ఎంత చెత్త పెట్టినా చూస్తున్నారు, అది వేరే విషయం. చూస్తున్నారు కదా, ఏ చెత్త వేసినా చూస్తున్నారు కాబట్టి ఎంత రేటు పెట్టినా చూస్తారు అని ప్రజల మీద మీకు చులకన భావం. ప్రభుత్వాలు కూడా వాళ్ళకి జిఎస్టీ వస్తుంది అని, ఎంత రేట్ ఎక్కువ ఉంటే అంత జిఎస్టీ వస్తుంది కాబట్టి, ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది కాబట్టి దానికోసం అని చెప్పి మీరు ఓ పక్కన వాళ్ళు ఒక పక్క వీళ్ళు ఒక పక్క చెరొక స్ట్రా వేసుకుని ప్రజలను తాగుతున్నారు అని అంటే అతిశయోక్తి కాదు. అసలు నిజంగా జేబులకు చిల్లులు పెట్టేసినట్టే లెక్క. బస్సుల్లో జేబులు కొట్టే వాళ్ళకంటే హీనంగా తయారయ్యారు వీళ్ళు.
అవును.
ఈ టికెట్ రేట్లు ఏంటండి అసలు నాకు అర్థం కాదు. అసలు ఒక చిన్న ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలి అంటే ఏంటి పరిస్థితి?
పదివేలు అవుతుంది మేడం ఖర్చు
అదే అంటున్నా, ఒక సినిమాకి పదివేల.
ఒక నెల జీతం. ఇలా సామాన్యుడికి ఒక నెల జీతం కావచ్చు అది.
అవును, అంత సామాన్యులు సినిమాకి ఎవరు ఎవరు చూడమన్నారు అని అంటున్నారు. సరే, ఆ సామాన్యులు చూడటానికి చిన్న థియేటర్లు ఏమన్నా ఉన్నాయా చెప్పండి? మామూలు థియేటర్లు ఏమన్నా ఉన్నాయా? యాభై రూపాయలు అరవై రూపాయల టికెట్లు థియేటర్లు ఉంచొచ్చు కదా. ఆ ఆ థియేటర్లు ఎందుకు పనికి రాకుండా పాత సామాన్లు గోడౌన్ లాగా తయారు చేసిన ఘనత కూడా మీదే.
అవును.
ఈ మల్టీప్లెక్స్లు వచ్చి వచ్చి వచ్చి
ఈ బతకాలంటే అది చావాలి.
అవి చావాల్సిందే. అంటే డబ్బున్నోడు కోసం డబ్బు లేనోడు చావాల్సిందే. అంటే పెద్ద చేప చిన్న చేప లాగా చేసేశారు,
డిమార్ట్ కోసం కిరాణా కొట్టి చంపినట్టు.
చంపినట్టు.
అవును.
ఈ దీనివల్ల నష్టం ఎవరికి?
నష్టమే. ఇప్పుడు పది మందికి పది కిరాణా కొట్లు లేదంటే ఒక యాభై కిరాణా కొట్లు విలువ ఒక డీమార్ట్.
అవును.
ఒక డీమార్ట్ వాడికి బిజినెస్ ఇవ్వటం కోసం వంద కిరాణా కొట్లని చంపటం ఎంతవరకు ఉందంటే కాకులను కొట్టి గద్దలకేసినట్టే కదా.
అవును
ఇప్పుడు ఇది ఇది ఖచ్చితంగా వాళ్ళ కష్టాలను మర్చిపోవటానికో, లేకపోతే అభిమాన హీరోని చూసుకోవటానికో, లేకపోతే ఇంకో కారణం ఇంకో కారణంతో వాళ్ళు సినిమాకి రావాలనుకునే వాళ్ళని వాళ్ళ ఇళ్ల దగ్గరే వాళ్ళని ఆపేసేలాగా మీరు ఈ టిక్కెట్లు రేట్లు పెంచడం ఎంతవరకు కరెక్టు?
మేడం.
పైగా ఆన్లైన్ టికెటింగ్ వల్ల కూడా కస్టమర్కి తెలియకుండా తెలియకోకుండా ఒక టిక్కెట్కి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది.
సి
థియేటర్కి వెళ్ళి కొనుక్కుంటే వంద రూపాయలు ఉండే టిక్కెట్టు ఆన్లైన్లో కొనుక్కుంటే నూట ఇరవై రూపాయలు అవుతుంది.
అవును.
ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నారనుకోండి, ఒక టికెట్ రేట్ ఎక్కువైపోతుందిగా.
అవును.
అసలు ఈ ప్రతిదీ ఆన్లైన్ ఆన్లైన్ అనే ప్రమోట్ చేసి మీరు జనాల డబ్బులు పిండటానికి తప్పితే వేరేగా కనిపించట్లేదు.
ఫస్ట్లో ఆఫర్లు ఇచ్చి అలవాటు చేస్తారు మేడం, తర్వాత గట్టిగా గుంజేస్తారు.
అవును, గట్టిగా గుంజేస్తారు.
అవును.
ఏది ఏమైనా హీరోలు కూడా కొంచెం ఆలోచించాలి.
ఎందుకు ఆలోచిస్తారు మేడం? వాళ్ళు మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటే
మూడు వందల కోట్ల రెమ్యునరేషను. అదే ఇప్పుడు విజయసాయి రెడ్డి ఎక్కడికి పోయాడు అని ఆలోచించాల్సి వస్తుంది. ఎక్కడ సేదతీరుతున్నాడు పెద్ద మనిషి అని. పోయినసారి Pawan kalyan రెమ్యునరేషన్ గురించి పార్లమెంట్లో మాట్లాడాడు కదా. మరి ఇప్పుడు ఈ సామాన్య జనాలు సినిమా టికెట్ల రేట్లు పెరిగితే ఏం నోట్లో ఏమి గడ్డ పెట్టుకుని కూర్చున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు అసలు విజయసాయి రెడ్డి? ఆ రోజు వెళ్ళి పార్లమెంట్లో మాట్లాడాడు. ఇప్పుడు కనీసం అసెంబ్లీకి వాళ్ళ నాయకుడిని పంపించి అసెంబ్లీలో ఏంటిది అని నిలదీయించొద్దు, నిలదీయించాలి కదా.
అవును అవును.
అసలు ఇలాంటి చిన్న చిన్న వాటి గురించి కూడా మీరు మాట్లాడకపోతే అసలు మీకు ఎందుకండి? పెద్ద ఏ చేయలేరు, చిన్న ఏ చేయలేరు, ఎందుకు మీరు
అవును మేడం, మీరు కరెక్ట్ పాయింట్ లేవనెత్తారు. తెలుగు సినిమా రేంజ్ అంటే ఏంటి? ఒకప్పుడు మనం అనేక సినిమాలు సంవత్సరాల తరబడి ఆడేవి, రెండు సంవత్సరాలు ఆడేవి, పెద్ద రో ఎక్కువ రోజులు ఆడగలిగితే, ఎక్కువ మంది జనాలు చూడగలిగితే, రిపీటెడ్గా ఆడియన్స్ చూడగలిగితే పెద్ద హిట్ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కరెక్ట్గా వారం ఆడదు సినిమా, హిట్టో ఫ్లాపో తెలిసే లోపే డబ్బులన్నీ గుంజేసుకుంటారు. ఏ సినిమా హిట్?
గుంజేసుకుంటున్నారు?
ఒకప్పుడు సినిమాలు బాగా నట్ట ఇవి పాన్ ఇండియా సినిమాలా, ఇవి పాన్ ఇండియా సినిమాలా, ఏవి సినిమాలు అనాలి అసలు?
అసలు కాదండి, ఐదు వందల రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి.
అవును
ప్రేమాభిషేకం లాంటి సినిమా, బొబ్బిలిపులి లాంటి సినిమా, చిరంజీవి సినిమా, ఖైదీ సినిమా కావచ్చు, ఇట్లాంటి చాలా ఆడినాయి.
అవును అవును.
కృష్ణా సినిమాలు కావచ్చు, కృష్ణంరాజు కావచ్చు, ఎక్కడ మురళీమోహన్ సినిమాలు ఆడేయండి నూట యాభై రోజులు, రెండు వందల రోజులు. ఎందుకు ఆడినయ్యి అంటే ఒక ప్రేక్షకుడు ఒక సినిమాని నాలుగు సార్లు చూసేవాడు.
అవును, చూడగలిగే పరిస్థితులు ఉండేవి.
ఇప్పుడు ఉండేవి నాలుగు సార్లు చూడగలిగిన సబ్జెక్ట్ ఉండేది, దాంట్లో చూడాలనిపించేది.
అవును
వాడికి మనసు బాగోనప్పుడల్లా సినిమాకి వెళ్ళి సినిమా హాల్లో కూర్చునేవాడు.
అవును.
ఇప్పుడు అట్లా నాలుగు సార్లు చూస్తే నెలకి నాలుగు నాలుగు సార్లు చూశాడు అనుకోండి, వెయ్యి రూపాయలు టికెట్ అయిపోతుంది కదా. మరి ఒక్కడే వెళ్తే స్వార్థం అనిపించుకుంటుంది కదా.
ఫ్యామిలీ తీసుకెళ్తాడు, ఫ్రెండ్స్ని తీసుకెళ్తాడు.
ఫ్యామిలీతో తీసుకెళ్ళాలి అంటే ఏంటి పరిస్థితి? మళ్ళీ ఈ మెల్ మల్టీప్లెక్స్లు థియేటర్కి వెళ్తే అక్కడే హోటల్ ఉంటుంది, అక్కడే మార్కెట్ ఉంటుంది, అక్కడే ఆ పూసల దగ్గర నుంచి పెన్నుల దగ్గర నుంచి అన్నీ అమ్ముతూ ఉంటారు.
ఇప్పుడు ఆన్లైన్లో అయితే మరీ మేడం అంటగట్టేస్తున్నారు అడ్డగోలుగా.
ఏ రకంగానా చూడండి మీరు, ఇది వినియోగదారుడికి చెంపపెట్టు లాంటి వ్యవహారం.
అవును
ఇది వినియోగదారుడి వైపు నుంచి ఆలోచించాల్సిన ప్రేక్షకుడి వైపు నుంచి. ఇప్పుడు ఈ ప్రేక్షకులే ఆదరించకపోతే ఎన్ని సినిమాలు తీస్తారు చెప్పండి వీళ్ళు?
మేడం. ఇంకోటి కూడా మీరు చూస్తుంటారు, ఇండస్ట్రీని చాలా కాలం చూస్తుంటారు. కృష్ణ ఒక సంవత్సరానికి ఎన్ని సినిమాలు తీయగలిగేవాడు, నాగేశ్వరరావు ఎన్టీఆర్ ఎన్ని సినిమాలు తీయగలిగేవాళ్ళు, చిరంజీవి బాలకృష్ణ ఎన్ని సినిమాలు తీయగలిగేవాళ్ళు. ఇప్పుడు రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒక సినిమా తీసి ఆ బడ్డనంతా జనాల మీద మోపించి ఇప్పుడు ఒకవైపు ఇండస్ట్రీలో అవకాశాలు ఇస్తున్నారంటే లేదు, పాపం జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికి ఒక సినిమా వస్తుంది, వాళ్ళకి అవకాశాలు తగ్గిపోయాయి. సినిమా ఇండస్ట్రీ ఎక్కువ మందిని బతికించట, కొద్ది మందిని బతికిస్తుంది.
అదే ఇరవై నాలుగు క్రాఫ్ట్లు వాళ్ళు మూడు వందల అరవై రోజులు నోట్లోకి వాళ్ళకి తిండి వెళ్తుందా లేదనే చూసుకోవాలండి.
అవును
సినిమా పెద్దలు కూడా వాళ్ళు ఆలోచించాల్సిన పని ఉంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మూడు షిఫ్ట్ల్లో రెండు షిఫ్ట్ల్లో పనిచేసి పదిహేను సినిమాలు పద్నాలుగు సినిమాలు నటించేవాళ్ళు కృష్ణ వీళ్ళందరూ.
అవును అవును
అప్పుడు అందరికీ తిండి దొరికేది.
అవును
ఇవాళ కార్మికుడు, సినిమా కార్మికులకి మూడు వందల అరవై రోజులు పొట్ట నిండా తిండి తినే పరిస్థితి లేదు.
అవును.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు. ఈ దుస్థితికి కారణం ఈ ఈ పెద్ద సినిమాలు, బడ్జెట్ సినిమాలు, బడ్జెట్ సినిమాల్లో లేకోకుండా అపరిమితంగా బడ్జెట్ని పెంచేసుకుని వచ్చిన సినిమాల వల్లనే ఇదంతా జరుగుతుంది. ఇక్కడ గనక ఒక మార్పు రాకపోతే గనక ఇదంతా ఏమైపోద్దంటే వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి ఒక నాటకం చూస్తారు చూడండి, బ్రాడ్వేలో వేసే నాటకాల్లాగా ఉంటాయి తప్పితే వేరేగా అసలు ఒక మనిషికి, ఒక సామాన్య మానవుడికి వినోదాన్ని దూరం చేస్తున్నారు మీరు తప్పితే ఏమీ లేదు.
Okay, thank you madam, thank you so much.